ధర్పల్లి మండల కేంద్రంలోని కేసారం గ్రామంలో నూతనంగా ఏర్పడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్ల ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గ్రామ సర్పంచ్గా యాట నరసింహులు మాట్లాడుతూ, గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, పేదవారికి న్యాయం జరిగేటట్టు ఎలాంటి అవంచనీయ సంఘటనలు జరగనీయకుండా శాంతియుతంగా గ్రామాన్ని తీర్చిదిద్దుతానని ఆయన ప్రజలకు హామీ ఇచ్చాడు. అలాగే గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి నూతన పాలకవర్గానికి సన్మానం చేశారు. ఉప సర్పంచ్ అగ్గు జనార్దన్, వనజ, మౌనిక, లావణ్య, దత్తాత్రి, జగదీశ్వర్, గంగాధర్ రాజు, సుమలత మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకున్న గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మా క్యాసారం గ్రామ అభివృద్ధిని మా గ్రామ ప్రజలు, వార్డు మెంబర్లు, మా మండల నాయకుల సహకారంతో ఇళ్ళవేళలా మా క్యాసారం గ్రామాన్ని మండల్లో, జిల్లాలో ప్రప్రథమంగా తీర్చిదిద్దుతానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గ్రామాభివృద్ధిలో అందరి కో సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.